జిల్లా ప్రజలకు అరుదైన అవకాశం లభించింది. ఎంపీ కింజరాపు రామ్మోహన్ నాయుడు ఎప్పటి నుంచో డిమాండ్ చేస్తున్న Visakha Bhubaneswar Vande Bharat semi high speed రైలుకు కేంద్రం ఆమోదం తెలిపింది. దీనికి సంబంధించి 2 రోజుల క్రితమే ఉత్తర్వులు జారీ చేసిన రైల్వే శాఖ మంగళవారం ఉదయం రైలును ప్రారంభించింది. ఈ మేరకు శ్రీకాకుళం రోడ్డు నుంచి ఇచ్చాపురం వరకు ఎంపీ రైల్లో ప్రయాణించారు. పలాసలో tdp ఇన్ఛార్జ్ గౌతు శిరీష, ఇచ్చాపురంలో ఎమ్మెల్యే బెందాళం అశోక్ నాయకులు రైలుకు స్వాగతం పలికారు. ఈ సందర్భంగా రైల్వే స్టేషన్ ప్రాంగణం కోలాహలంగా మారింది. ఎంపీ కృషి పట్ల ప్రయాణికులు, రైల్వే అధికారులు అభినందించారు. తాజా రైలుతో రాష్ట్రం నుంచి ప్రయాణిస్తున్న వందే భారత్ రైళ్ల సంఖ్య 2కు చేరుకున్నాయి. అయితే విశాఖ భువనేశ్వర్ వందే భారత్ రైలుకు ప్రతి జిల్లాలో ఒక హాల్టింగ్ మాత్రమే ఇవ్వగా శ్రీకాకుళం జిల్లాలో 3 రైల్వే స్టేషన్లకు అవకాశం కల్పించారు. దీనిపై ఎంపీ రామ్మోహన్ నాయుడు హర్షం వ్యక్తం చేశారు. జిల్లా ప్రయాణికులకు ఇది అరుదైన అవకాశమని ఆనందం వ్యక్తం చేశారు. రైల్వే మంత్రి Ashwini Shri Vaishnav, railway board chairperson, ఉన్నతాధికారులకు ఈ సందర్భంగా ఎంపీ కృతజ్ఞతలు తెలియజేశారు.
మన భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి తాలూకా సహకారంతో గత 2 సంవత్సరాలుగా భారతదేశంలో అనేక వందే భారత్ ట్రైన్లు మొదలైనటువంటి సంగతి మన అందరికీ కూడా తెలిసిందే. అందులో భాగంగా కిందటి సంవత్సరం జనవరిలో మన విశాఖపట్నం నుంచి హైదరాబాద్ నగరానికి ఒక ప్రత్యేకమైనటువంటి వందే భారత్ ట్రైన్ని ప్రారంభించడం జరిగింది. ఆ ట్రైన్లో విశాఖపట్నం నుంచి విజయవాడ పలు సందర్భాలు మీటింగులకు వెళ్ళినప్పుడు నేను ప్రత్యేకంగా ప్రయాణించి అటువంటి వందే భారత్ ట్రైన్ ఆ ఆధునికత చూసి, ఆ కాన్సెప్ట్ని చూసి, ఆ వందే భారత్ తాలూకా ఫెసిలిటీస్ అన్ని కూడా చూసి, మరి ఇటువంటి ట్రైన్ మన ఉత్తరాంధ్ర మీదుగా, ముఖ్యంగా శ్రీకాకుళం జిల్లా మీదుగా వెళ్తే మా శ్రీకాకుళం జిల్లా ప్రజలకు అందరికీ కూడా చాలా ఉపయోగపడుతుందనే ఆలోచనతో గత సంవత్సరం జూలై 2023లో మొట్టమొదటిసారిగా వందే భారత్ ట్రైన్ని విశాఖపట్నం భువనేశ్వర్ మధ్యలో నడిపించాలని కేంద్ర మంత్రి, రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ గారిని కలిసి ఢిల్లీలో ప్రత్యేకంగా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఆ రిప్రజెంటేషన్ పేపర్లో కూడా ఏ సందర్భంలో ఇచ్చామనేది కూడా ప్రతి ఒక్కటి కూడా తెలియజేశాం. దానితో పాటు పలు సందర్భాల్లో పార్లమెంటు సమావేశాలు అయినప్పుడు మేము దాని గురించి ప్రస్తావించాం. అలాగే రైల్వే మంత్రి గారిని కూడా అనేక సందర్భాల్లో కలిసాం. రైల్వే బోర్డు చైర్మన్ గా మొట్టమొదటిసారి ఒక మహిళ వస్తే ఆ మహిళ మరి చైర్మన్ గారిని కలిసి మాకు విశాఖపట్నం నుంచి భువనేశ్వర్ వరకు వందే భారత్ ట్రైన్ ఎట్టి పరిస్థితుల్లో కావాలని అనేక సందర్భాల్లో ఈ 9 నెలల్లో ఒత్తిడి కూడా తీసుకొని రావడం జరిగింది.
ఇందులో విశేషం కూడా ఏంటంటే అశ్విని వైష్ణవ్ గారు ఒరిస్సా రాష్ట్రానికి సంబంధించినటువంటి వ్యక్తి కాబట్టి ఆయన కూడా రిక్వెస్ట్ చేసినప్పుడు ఇది కేవలం ఉత్తరాంధ్రదో శ్రీకాకుళందో విశాఖపట్నం డిమాండ్గా మీరు చూడొద్దు, మీరు కూడా వైజాగ్ ఉత్తర ఒరిస్సా నుంచి ఉన్నారు కాబట్టి ఒరిస్సా ప్రజలకు కూడా చాలా ఉపయోగకరమైనటువంటి ట్రైన్ ఇది కాబట్టి భువనేశ్వర్ నుంచి ఈ ట్రైన్ మొదలు పెట్టండి అని చెప్పి అనేక సందర్భాల్లో ఆయన కూడా ఒత్తిడి తీసుకొని వచ్చాం. ఈరోజు శుభకరమైనటువంటి విషయం ఏంటంటే మరొక 10 ట్రైన్లు అదనంగా ఈరోజు ప్రధానమంత్రి మోదీ గారు దేశవ్యాప్తంగా రిలీజ్ చేస్తే అందులో 2 ట్రైన్లు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి ఉన్నాయి. అందులో ముఖ్యమైనటువంటిది మనకి విశాఖపట్నం నుంచి భువనేశ్వర్ ఉన్నటువంటి ట్రైన్ కూడా ఈ రోజే మనం ప్రారంభించడం చాలా శుభకరమైనటువంటి విషయంగా ఉత్తరాంధ్ర వాసులకి, ముఖ్యంగా శ్రీకాకుళం జిల్లా ప్రజలందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. శ్రీకాకుళం జిల్లా ఈ రోజు ఎందుకు ముఖ్యంగా మనం తెలియజేస్తున్నామనంటే విశాఖపట్నం నుంచి భువనేశ్వర్ ఈ ట్రైన్ 6 జిల్లాలు దాటుకొని వెళ్తుంది. ఈ 6 జిల్లాలలో కూడా ఏ జిల్లాకి 3 స్టాపులు ఎక్కడ ఏ వందే భారత్ కూడా ఆగట్లేదు. దేశంలో ఎక్కడ కూడా ఒకే జిల్లాలో 3 వందే భారత్ స్టాప్లు ఎక్కడా లేవు. అది కేవలం ఆ గౌరవం మన శ్రీకాకుళం జిల్లాకే దక్కింది. శ్రీకాకుళం, పలాస, ఇచ్చాపురం ఈ 3 స్టేషన్లో కూడా ఈ వందే భారత్ ట్రైన్ ప్రతిరోజు కూడా ఆగబోతుంది. శనివారం మినహాయింపు ఈ ట్రైన్ ప్రతిరోజు కూడా వారం రోజుల్లో ప్రతిరోజు కూడా రన్ అవబోతుంది. దీన్ని ఇచ్చాపురం ప్రజలు, పలాస ప్రజలు, శ్రీకాకుళం ప్రజలు సద్వినియోగం చేసుకొని చాలా ఆధునికతతో మేడ్ ఇన్ ఇండియా కాన్సెప్ట్తో వందే భారత్ ట్రైన్ని లాంచ్ చేయడం జరిగింది. వందే భారత్ ట్రైన్ అంటే ఈరోజు మన భారతదేశానికే ఒక గర్వకారణమైనటువంటి ఒక చిహ్నంగా మారింది. అందరూ కూడా ప్రయాణం ఎలా ఉన్నా సరే వందే భారత్ ట్రైన్ మాకు రావాలి, ఎందుకనంటే అది చూస్తేనే ఒక కొత్త కాన్సెప్ట్తో ఆ ట్రైన్ ఈరోజు నడుస్తుంది. అందరూ కూడా కనెక్ట్ అవుతున్నారు, మాకు కూడా అలాంటి ట్రైన్ కావాలని. అదే ఉద్దేశంతో నేను కూడా ఫైట్ చేసి 9 నెలల్లో అప్రూవల్ కూడా తీసుకొని వచ్చి దీన్ని ప్రారంభించడం చేశాం.